అధిక వేడి లేదా ఎక్సెసివ్ హీట్ తగ్గేందుకు మరొక ఫార్ములాను కూడా మనం తెలుసుకోబోతున్నాం. ఈ అధిక వేడి తగ్గేందుకు ఆ ఫార్ములాను ఎలా తయారు చేసుకోవాలంటే, సుగంధి పాల వేర్ల యొక్క చూర్ణాన్ని ఒక 50 గ్రాములు తీసుకోండి. సుగంధి పాల వేర్ల యొక్క చూర్ణము ఒక 50 గ్రాములు తీసుకోవాలి. అలాగే రెండవ పదార్థంగా ఒట్టి వేళ్ళు చూస్తున్నారు కదా, ఒట్టి వేళ్ళు ఈ విధంగా ఎండించినటువంటి ఒట్టి వేళ్ళు మనకు మార్కెట్లో దొరుకుతాయి. ఒట్టివేళ్ల యొక్క చూర్ణం కూడా మనకు మార్కెట్లో దొరుకుతుంది. ఈ ఒట్టివేళ్ల చూర్ణాన్ని ఒక 50 గ్రాములు తీసుకోవాలి. మూడవ పదార్థంగా ధనియాలను వేయించి చేసినటువంటి చూర్ణం. ఈ ధనియాలను వేయించి చేసినటువంటి చూర్ణం కూడా ఒక 50 గ్రాములు తీసుకోవాలి. చివరగా రోజా పూలను చూర్ణంగా తయారు చేసుకున్నటువంటి ఔషధం. ఈ రోజా పూల చూర్ణము ఒక 50 గ్రాములు తీసుకోండి. మరి ఈ 4 పదార్థాలు కలిపి వాడుకోవడం వల్ల ఔషధం మరింత శక్తివంతంగా, సమర్థవంతంగా పనిచేసేందుకు అవకాశం ఏర్పడుతుంది. అంటే సుగంధిపాల, అదేవిధంగా ఒట్టివేళ్ళు, అదేవిధంగా ధనియాలు, అట్లే మరి ఈ రోజా పూల పొడి, ఈ 4 పదార్థాలు కూడా వేడిని తగ్గించడంలో, అత్యధిక దేహంలో ఉత్పత్తి అయ్యేటువంటి అధిక ఉష్ణాన్ని తగ్గించడంలో అగ్రగామి స్థానాన్ని పొందాయంటే ఆశ్చర్యం వేస్తుంది. చూశారు కదా, బ్రహ్మాండమైనటువంటి ఔషధం రెడీ అయిపోయింది. ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి ఔషధాన్ని ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఉదయం ఆహారం తర్వాత ఒక్కసారి, రాత్రిపూట ఆహారం తర్వాత ఒక్కసారి, అంటే 10 నిమిషాలు ఆగిన తర్వాత ఈ యొక్క ఔషధాన్ని వాడుకోవాలి. ఎలాగంటే 50 మిల్లీలీటర్ల నీళ్లు తీసుకొని 50 మిల్లీలీటర్ల నీళ్లలో ఒక అర టీ స్పూన్ అంటే 2.5 నుంచి 3 గ్రాముల వరకు ఈ యొక్క ఔషధాన్ని, ఈ యొక్క చూర్ణాన్ని తీసుకొని ఈ నీళ్ళలో కలిపేసేయాలన్నమాట. ఇంతే. నీళ్లతో కలిసినటువంటి ఈ యొక్క ఔషధాన్ని మనం సేవించడం వల్ల ఫలితాలు మరింత శీఘ్రంగా, సత్వరమే, శక్తివంతంగా వెంటనే కలిగేందుకు అవకాశం ఏర్పడుతుందన్నమాట. చూశారు కదా, ఇలా తయారు చేసుకున్నటువంటి ఔషధాన్ని, పానీయాన్ని సేవించాలి. ఉదయం ఒక్కసారి, రాత్రి ఒక్కసారి ఈ యొక్క పానీయాన్ని ఈ పద్ధతిలో సేవిస్తుండాలన్నమాట. మరి ఇది స్పష్టమైనటువంటి కారణాలు వల్ల ఏర్పడినటువంటి అధిక ఉష్ణం వల్ల కానీ, ఎలాంటి కారణము స్పష్టంగా లేకుండా ఏర్పడినటువంటి అధిక ఉష్ణం కానీ, లేకపోతే కొంతమందికి ఇంతకుముందు చెప్పినట్లు కేవలం వేసవి కాలంలోనే విపరీతంగా ఇబ్బందులు ఎదురవుతుంటాయి, ఇలాంటి వాళ్ళకి కానీ, లేకపోతే ఉష్ణ శామనం నుంచి, ఉష్ణ తత్వాన్ని నుంచి, వేడి తత్వాన్ని నుంచి, ఆ విధంగా వేసవి కాలం నుంచి బయటపడేందుకు కానీ అనేక రకాలుగా ఈ యొక్క పానీయం ఉపయోగపడుతుంది. ఈ పద్ధతిలో రోజు 2 సార్లు వాడుకోవచ్చు. దీర్ఘకాలం పాటు వాడినప్పటికీ అన్ని సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు.